ఏంది అలా నాలుగున్నర ఏళ్లైందిరా ఈ ఊర్లో శుభవార్త దరు వేసి ఈ అవినీతి ప్రాణ్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు ఉద్యోగ అవకాశాలు లేక యువత వలసపోవడం పెరిగిన ధరల వల్ల ఆకలి చవులు తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా తప్పు కొట్టి చెప్పడానికి ఇప్పుడే మామా ఊరే కాదు రాష్ట్రం అంతా దరువు ఇందు మూలముగా యావన్ మంది ప్రజానికాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారంటహో ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంటాహో అందరికీ నెలకు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛను ఇస్తారంటాహో వయసు పరిమితం లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు అంటహోం వెళ్ళే ప్రతి విద్యార్థికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ప్రతి రైతుకు ఏటా ఇరవై ఆర్థిక సహాయం అంటాహో మన యువత కోసం ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారంటో ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చేయాలో అది చెప్పరా ముందు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది